హలో ఫ్రెండ్స్, నేను చూసారా ఎంత వింత వింత వీడియోలు చేస్తూ ఉంటానో. అందరికీ ఉపయోగపడే వీడియోలండి. దేశ విదేశాలలో కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. వాళ్ళు ఇచ్చే కామెంట్స్ కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఇంకొకటి ఏంటి, ఏమిటి ఈవిడన్నీ ఇలా చేసింది, రౌండ్ షేప్ ఏంటి, లవ్ షేప్ ఏంటి, ఏంటివి ఇంత పెద్ద పెద్ద డిజైన్స్ ఏంటి, ఇలా చేసింది ఏంటని ఆశ్చర్యపోతున్నారు కదా. అన్నీ మన పిల్లల కోసమేనండి. మన ఇంట్లో వస్తువులతో, మన ఇంట్లో మనం బా పాడైపోయిన వస్తువులతో మూల పడేస్తాము. అవి ఎప్పుడు మూల పడేయద్దు. వాటితోనే మన పిల్లల పెళ్ళిళ్ళకి మనం చక్కగా అన్నీ చేయొచ్చండి. ఇదిగో ఇలా వైట్ కలర్లో ఉన్నాయి చూడండి, ఇలా రౌండ్గా చేసాను, లవ్ గుర్తులో చేసాను. ఇది ఒక్కటే, ఈ లేసు చుట్టూరా ఉన్న లేసు ఒక్కటే కొన్నానండి. ఒకవేళ మన ఇంట్లో పాడైపోయిన చీరలు, అంటే పాడైపోయినాయి కదా, వాడని చీరలు, లంగాలు, పిల్లల చున్నీలు అలాంటివి ఉంటాయి, వాటికి లేసులు ఉంటే వాటిని కూడా మనం కట్ చేసేసుకోవచ్చండి. అయితే ఇవి ఈ వైట్ కలర్ ఏంటో తెలుసా, తెలుపు కలరు, హాఫ్ క్రీమ్ కలర్లో ఉన్నాయి కదా ఈ క్లాత్. ఇది క్లాత్ అండి, లుంగీలు. పెళ్ళిళ్ళకి, సత్యనారాయణ పూజలకి ఓ లుంగీలు కొనేయమంటారు, అయ్యేమో వీళ్ళు ఇంట్లో కట్టరు. ఏం చేయాలని చెప్పి నేనేం చేశానంటే వీటిని చక్కగా, అసలు వాడరు కదండి, ఏదో ఆ ఒక్క రోజు వాడతారు, వాటిని చక్కగా ఇస్త్రీ చేసేసి చక్కగా ఇదిగోండి ఇలా తయారు చేశాను. మా పాప పెళ్ళికి ఏం చేశానంటే, ఇప్పుడు అందరూ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో మనం చూస్తున్నాం కదండి, అడుగులు వేయిస్తున్నారు, చక్కగా అందంగా చేతులు వేయిస్తున్నారు. అవి చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా చేసుకోవచ్చు కదా. లుంగిని చక్కగా ఇలాగా ఒక అట్టపెట్టికి ఇలాగ అంటించేసాను. అట్టపెట్టిని మంచిగా కట్ చేసేసి వీళ్ళు లుంగి క్లాత్ని అంటించేసి గమ్ముతో అంటించేసాను. ఫెవికాలు, ఫెవిక్విక్ దేంతో అయినా అంటించేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు నా పూల దండలు చాలా చూపించాను, గులాబ్ పూ దండలు. వాటి రేకులనేమో ఇలా చుట్టూరా పెట్టేశానండి. చుట్టూరా పెట్టిన తర్వాత ఇదిగో లవ్ గుర్తులో ఉన్న దాని మీద ఏం చేశానంటే పెళ్ళికి తీసుకెళ్ళిపోయాను. మా పాప పెళ్ళి పె- పెళ్ళి అవుతున్నప్పుడు ఈ లవ్ గుర్తులో ఉన్న దాన్ని తీసుకెళ్ళిపోయాను అనమాట. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ పెళ్ళి అయిపోయిన తర్వాత అబ్బాయి చే చేతిని అమ్మాయి చేతిని చక్కగా ఇలాగా కుంకుమ నీళ్ళలో కలిపేసి అచ్చులు వేయించానండి. చూసారా ఎంత బాగుందో, వాళ్ళిద్దరూ అచ్చేసుకున్నారు. నీకు నేను తోడున్నా, నాకు నువ్వు తోడున్నా అని. ఈ వీటి అర్థము ఏదో ఇది మీకు పిచ్చి పిచ్చిగా వేసేయటం కాదు, దీని అర్థం ఇదనమాట. నువ్వు ఒంటరిగా ఎప్పుడూ ఉండొద్దు, నీకు నేనున్నా, నాకు నువ్వున్నావమ్మా అని నేను చెప్పాననమాట. ఆ తర్వాత వాళ్ళు చాలా ఆనందపడిపోయారు. తర్వాత మా ఇంటికి పాపతో పాటు అల్లుడు గారు వస్తున్నప్పుడు ఇదిగోండి వాళ్ళకి సర్ప్రైజ్గా అనమాట. ఏం చేశానంటే నేను పసుపు కుంకుమ, పసుపు పసుపు దాంట్లో ఏం ఇప్పుడు అందరూ ఏంటంటే అమ్మాయి ఒక్కదే విడిగా వేయించేస్తున్నారు. నాకు అలా అంటే నేను వెరైటీగా అందరి అందరికీ కూడా వెరైటీగా ఉండాలని చెప్పి నేనేం చేశానంటే ఫస్ట్ మా అల్లుడు గారి కాళ్ళని పసుపులో ముంచమని చెప్పి కాళ్ళని వే వీటి మీద వేయించానండి. వేయించిన తర్వాత అప్పుడు నేను మా పాపకు చెప్పాను, నువ్వు అక్కడివి ఒంటరిగా కాదు, ఈ రోజు నుంచి నా చెయ్యి పట్టుకున్నావు కాబట్టి నేను మరణించే వరకు నీతోనే ఉంటాను, నీ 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 నువ్వే నువ్వు నాతో ఉండాలి, నేను నీతో ఉంటాను అని చెప్పరా అని చెప్పి సరదాగా అనిపించి ఆ అబ్బాయి పెట్టిన కాళ్ళ మీద మా అమ్మాయి కాళ్ళని పెట్టించానండి. అలాగే మా పాపది కుంకుమ కాళ్ళు అనమాట.
మా అల్లుడు గారిది పసుపు కాళ్ళు అనమాట. అలాగే మా పాప ఎరుపు ఎరుపు కాళ్ళని మధ్యలోనండి, మధ్యలో కుంకుమతో మధ్యలో కాళ్ళు పెట్టిందనమాట. అయితే మా అల్లుడు గారికి కూడా, బాబు అది ఒంటరిగా వెళ్ళిపోతుంటే నువ్వు నేనున్నాను, మనస్పర్ధలు వచ్చినా మన ఇద్దరం ఒకరికొకరు కలిసి ఉండాలి, నేనున్నాను అని చెప్పి అలా అంటూ ఈ కాళ్ళ మీద, ఈ ఎరుపు కలర్ కాళ్ళ మీద నీ కాళ్ళు పెట్టు బాబు అని ఎంతో సరదాగా చెప్పిన వాళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి చిన్న చిన్నవి మనము చక్కగా మనస్ఫూర్తిగా మన పిల్లలతో ప్రేమ అభిమానాలతో ఉంటూ వాళ్ళకు కూడా ఇలా హార్ట్కి టచ్ ఇచ్చే చేయాలండి. ఇప్పుడు కలియుగంలో చదువులు టెన్షను, జాబులు టెన్షను, జాబు చేయకపోతే జాబ్ జాబు చేయలేదు అంటారు, చదవకపోతే చదువు చదవలేదు అంటారు, చదివిన తర్వాత ఉద్యోగాలకు అంత దూరం వెళ్ళిపోయావు అంటారు. వాడికి అక్కడ ఉద్యోగం సరిగ్గా లేవు, ఇక్కడ మన నెత్తి మీద కూర్చుంటే ఇంకా నిన్ను పోషిస్తున్నావు అంటారు. ఆడపిల్లైనా అంతే, మగపిల్లలైనా అంతేనండి. పిల్లల మనసులను అర్థం చేసుకుని వాళ్ళు వాళ్ళ జీవితాలను చక్కగా మలుచుకుంటున్నారండి. మనం మన తల్లిదండ్రులు, మన తరంలో మన తల్లిదండ్రులు మనకు చదువు ఆస్తులు ఇచ్చినా బయటికి వెళితే అనుమానించేవారు, బయటికి పంపించేవారు కాదు. ఇప్పుడు పిల్లలు ఆడపిల్ల మగపిల్ల ఇద్దరు చక్కగా చదువుకుంటున్నారు. ఈ కలియుగంలో ఎంజాయ్ చేయాలంటే ఇద్దరు సంపాదించగలిగినప్పుడే వాళ్ళు ఎంజాయ్ చేయగలిగారండి. కాస్త మనసు పెట్టి ఆలోచించి లోకులు కాకులు, ఏ పిల్లలు మంచి చేసినా చెడు చెడు చేసినా వాళ్ళ పిల్లలు అని మన పొగుడుతారు. వాళ్ళు ఏమి చెడు చెయ్యరు. వాళ్ళని మనం అర్థం చేసుకుని, ఇప్పుడు దేవుడైనా అంతేనండి, తల వంచుకుంటారు. మనం మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాము, దేవుడు మన ఏమన్నా చేయగలుగుతున్నారా? ఆయన లాస్ట్కి మనకి పనిష్మెంట్ ఇస్తారు. కానీ మనం జీవితాంతం మన పిల్లల్ని కళ్ళల్లో పెట్టి కాపాడుకుంటాం కాబట్టి మనం ఏ పనిష్మెంట్లు ఇవ్వలేము. మనం తల వంచుకుంటాం, మన కర్మలు మనం మంచిగా చేసుకుంటూ వాళ్ళు ఆనందంగా ఉండాలని మనం చేసుకుంటూ వెళ్ళిపోయామండి వెళ్ళిపోయామనుకోండి, ఆ దేవుడి నుంచి మనకి ముక్తి మోక్షము అన్నీ జరుగుతాయండి. పిల్లలు కూడా ఆనందంగా ఉంటారు. మనం ప్రేమ అభిమానాలతో పిల్లల్ని ఎప్పుడు వాళ్ళు తప్పుదారిలో వెళ్ళినా మంచి దారిలో వెళ్ళినా మనం మన కన్నులతో మనం చూసుకుంటూ వాళ్ళ మీద ప్రేమ అభిమానాలు ఉంచితే అవి ఎప్పుడు మనకి రిటర్న్ వస్తాయండి. ఇది మాత్రం నేను విశ్వాసంతో చెప్తున్నాను. పిల్లలతో స్నేహంగా ఉంటూ ఇలాంటి క్రాఫ్ట్ వర్కులు చేసుకుంటూ పిల్లల్ని ఆనందపరుద్దామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.